Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. మినిస్టర్ భార్య తులసితో ఫ్రెండ్షిప్ కుదుర్చుకొని మినిస్టర్ చేసిన కుట్రని బయటపెట్టిన కావ్య తను చేసిన తప్పుకి క్షమాపణ అడుగుతూ తనతో ఈ పాపం చేయించింది రుద్రాణి అని నిజాన్ని చెప్పి కావ్య పాపని కావ్య పాపకి రాజ్ కావ్య చేతిలో పెట్టిన మినిస్టర్. షాక్లో రుద్రాణి, రాహుల్, రేఖ. ఏం జరగబోతుంది? ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక కావ్య డా డాక్టర్ గారితో మాట్లాడుతూ ఉంటుంది. డాక్టర్, దయచేసి నాకు ఇక ఈ బిడ్డని నా చేతికి వచ్చేలాగా చేయండి, నేను తులసి గారితో పాటు వాళ్ళ ఇంట్లో వెళ్దాం అనుకుంటున్నాను అని చెప్పి ముందుగానే ఇక డాక్టర్కి అయితే చెప్పడం జరుగుతుంది. సరేనని చెప్పి ఇక డెలివరీ చేసిన అనురాధ డాక్టర్ అయితే కావ్యరాజ్కి ఫేవర్ చేస్తుంది. ఇక అందులో భాగంగానే మినిస్టర్ భార్య హాస్పిటల్కి వస్తుందని తెలుసుకొని కావ్యరాజ్ కూడా హాస్పిటల్కి వస్తారు. ఇక అక్కడికి వెళ్ళినాక మినిస్టర్ భార్యకి ఇక పాలు పడలేదని, పాపకి పాలు సరిపోవట్లేదని, అలాగే డబ్బా పాలు కూడా తాగట్లేదని నిజం తెలుసుకుంటుంది కావ్య. ఇక ఒక్కసారిగా కావ్యకి చాలా బాధ అనిపిస్తుంది. ఇక ఏదో రకం చేసి నా పాప ఆకలి తీర్చాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక అక్కడికి హాస్పిటల్ దగ్గరికి వచ్చిన కావ్యని చూసి ఇక తులసి చాలా సంతోషపడుతుంది. మీ పాపని ఎక్కడున్నా మా వారు తీసుకొచ్చి మీ చేతిలో పెడతారు, మా వారు ఏ పని చేసినా మధ్యలో ఆపరు అని చెప్పి అంటూ ఉంటే ఇక కావ్యరాజు అయితే అంతా చేసింది మీ భర్తే అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక హాస్పిటల్లో కావ్య పాప వంక చూస్తూ ఉంటుంది. పాప ఒక్కసారిగా ఏడుపు స్టార్ట్ చేసేసరికి తులసికి ఏమీ అర్థం కాదు. పక్కనే ఉన్న పని మనిషి చేత వా ఇక పాల బాటిల్ని నోట్లో పెడుతూ ఉన్న పాప అస్సలు ఏడుపాపదు. ఇక ఒక్కసారిగా కావ్య అమ్మతనం చలించిపోతుంది. తన బిడ్డ ఆకలి తీర్చడం కోసం కావ్య వెంటనే, ఏమండి మీకు ఒక మాట అడుగుతాను, మీ పాపని మీరు ఏమీ అనుకోకపోతే నేను పాలిమ్మంటారా అని చెప్పి అనగానే, ఏంటి మీరు పాలిస్తారా, నన్ను అడుగుతున్నారేంటి? నిజానికి అమ్మ పాలు దొరకటం ఎంతమంది పిల్లలకి అదృష్టం. నా పాప అదృష్టం చేసుకుంది కాబట్టి ఈరోజు మీరు పాలు ఇస్తానంటున్నారు, ఇవ్వండి అని చెప్పి ఇక కావ్య పాపని తులసి అయితే చేతిలో పెడుతుంది. పాపని తీసుకొని ఫీడింగ్ ఇచ్చే రూమ్లోకి కావ్య వెళ్ళిపోతుంది. ఇక మరొక పక్క కావ్య చేతిలో ఉన్న తులసి కూతుర్ని తులసి చేతుల్లో తీసుకోగానే ఒక్కసారిగా తులసి మనసు ఉప్పొంగిపోతుంది. పాపని ఇక చూసుకుంటూ పాపని ఆడిస్తూ ఒకవైపు తన సొంత కూతురుతో తులసి ఉంటే ఇక కావ్య కూతురుతో ఫీడింగ్ రూమ్లో కావ్య ఉంటుంది. కావ్య చాలా ఎమోషనల్ అయిపోయి, అమ్మా నువ్వు ఏ తప్పు చేయలేదు, నీకెందుకమ్మా ఈ శిక్ష, నీకెందుకు ఈ అర్ధాకలతో, ఆ భగవంతుడు నిన్ను నా దగ్గరికి చేర్చేయాలి, పూర్తిగా నువ్వు నా ఒడిలోకి వచ్చి నువ్వు అమ్మలాలన పొందాలి, అలాగే ఇక ఆ బిడ్డకు కూడా వాళ్ళమ్మ దక్కాలి అని చెప్పి ఎమోషనల్ అయిపోయి పాలిస్తూ ఉంటుంది. రాజ్ కావ్యని అలా చూస్తూ తన పాపకి తను పాలు ఇస్తుంటే లోపల చాలా ఎమోషనల్ అయిపోతాడు రాజ్ అయితే. ఇక మొత్తం మీద కావ్య పాలు ఇస్తూ ఉంటే రాజ్ బయటికి బయట నుండి చూస్తూ ఉంటాడు. ఇంతలోనే అనురాధ డాక్టర్ అయితే, రాజ్ గారు I'm so sorry అండి, నిజానికి ఈ హాస్పిటల్ మినిస్టర్ గారిదే, కానీ మినిస్టర్ గారు ఎప్పుడూ ఇలా చేయలేదు, చాలా మంచి అతను, ఏ రోజు కూడా ఇలాంటి అన్యాయానికి దిగలేదు, కానీ ఫస్ట్ టైం ఎందుకు ఇలా చేశారో అర్థం కావట్లేదు అని చెప్పి బాధపడుతూ చెప్తుంది. ఇక వెంటనే రాజ్ అయితే, చూడండి డాక్టర్, ఆయన మంచి వ్యక్తి అయి ఉండొచ్చు, కానీ ఏదో ఒక బలం వల్లే కదా ఇలా చేయగలిగాడు, మినిస్టర్ అనే కదా తను అంత ఇదిగా పాపని మార్చగలిగాడు. కన్న బిడ్డ దూరం అయిన నా భార్య ఎంత వాడుతుందో చూడండి చూడండి ఒకసారి. అలాగే తన బిడ్డని కూడా తనకు వదిలేసి చనిపోతుందని అంతగా ఘోరంగా వేరొకరి దగ్గర వదిలేసిన తండ్రి మంచి మినిస్టర్ ఎలా అవుతాడు డాక్టర్ అనగానే, అవును పాప పరిస్థితి ఎలా ఉంది అని చెప్పి డాక్టర్ అడుగుతుంది. రోజు కావ్య కంటికి రెప్పలాగా కాచుకుంటుంది, తనకు పుట్టలేదు కదా అని చెప్పి పక్కన పెట్టలేదు, తన లాలన పాలనతో పాప ఆరోగ్యం ఇంప్రూవ్ అయ్యేలాగా చేసింది, కావాలంటే మీరే చూడండి అనగానే ఇక వెంటనే ఇక పాపను తీసుకొని కావ్య బయటకు వస్తుంది. ఇక ఇంతలోనే పాపకి బొమ్మలతో ఆడిస్తున్న తులసి వెంటనే కావ్యని వచ్చి హక్ చేసుకుంటుంది. కావ్య, నిజంగా నువ్వు చాలా మంచిదానివి, నీకు ఎందుకో ఆ భగవంతుడు నీ బిడ్డని దూరం చేశాడు, కానీ నీ చేతికి వచ్చిన ఈ బిడ్డ కూడా అదృష్టవంతురాలే, ఎందుకంటే కన్న తల్లిగా నాకు తెలుసు పాలు పడకపోతే ఎంత బాధగా అనిపిస్తుందో, కానీ నా బిడ్డ ఆకలి తీర్చావు, నీకు నేను ఏ రకంగా సహాయం చేయగలుగుతాను, నీ బిడ్డని నీకు అప్పచెప్పే వరకు నా భర్తని నేను అడుగుతూనే ఉంటాను కావ్య అని చెప్పి అంటూ ఉంటే, ఇక వెంటనే డాక్టర్ అయితే ఇక తులసి గారిని పిలుస్తుంది. లోపలికి వెళ్ళి పాపనంతా చెక్ చేసి చాలా హ్యాపీగా ఉంది పాప, చాలా బాగుంది, ఆడుకుంటుంది, కడుపు నిండా పాలు పడ్డాయి కాబట్టి పిల్లలు చాలా హ్యాపీగా ఉంటారు, నిద్రపోతారు, టైం ప్రకారం వాళ్ళకి ఆకలేస్తుంది అని చెప్పి, if you don't mind, మీరు ఏమీ అనుకోకపోతే కావ్య గారిని మీ ఇంటికి ఇక పాలు ఇవ్వడం కోసం పిలిపించుకోవచ్చు కదా అనగానే, ఏం మాట్లాడుతున్నారు డాక్టర్, కావ్య మా ఇంటికి రావడం ఏంటి, పాలు ఇవ్వడం ఏంటి, ఏదో పాప ఆకలిగా ఉంది కాబట్టి పాలు ఇచ్చింది అనగానే, అదేమీ లేదు మేడం, కావ్య మెంటాలిటీ నాకు తెలుసు, తను ఎప్పుడూ కూడా అందరినీ సమానంగానే చూస్తుంది, తనకు పుట్టిన పాప కాకపోయినా ఆ పాపని ఎంత ఇదిగో చూసుకుంటుందో, అలాంటిది మీ పాపకి పాలు ఇవ్వలేదా, నేను కావ్యతో చెప్తాను, మీ ఇంటికి వచ్చి మీ పాపకి పాలిచ్చేలాగా నేను ఏర్పాటు చేస్తాను అనగానే, మీరు ఓకేనా అనగానే, నాకు ఓకే మేడం, కానీ పాపం కావ్యకి ఓకేనా కాదా అడగండి అనగానే, చెప్పాను కదా నేనున్నాను, కావ్య గారు నా మాట కాదనరు అని చెప్పి ఇక ఒప్పిస్తుంది. మొత్తం మీద సరేనని ఇక ఆనందపడుతూ ఉంటే కావ్యని పిలిపిస్తుంది డాక్టర్ అయితే. కావ్య గారు, మీకు మీరు అడగకుండా నేను ఇక తులసి గారికి ఒక మాట ఇచ్చాను, మీరు వాళ్ళ పాపకి పాలు ఇవ్వటం కోసం వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, అలా ఒక ఒక ఫిఫ్టీన్ డేస్ ఇస్తే చాలు, ఆ తర్వాత మదర్కి పాలు ఎంతో కొంత సరిపోతాయి, ఆ తర్వాత పాపకి డబ్బా పాలు అలవాటు చేయొచ్చు, ఇప్పుడు ఇంకా పసిపాపే కదా, పదకొండు రోజులు నిండాయి అనగానే ఒక్క క్షణం ఇక కావ్య వెంటనే హ్యాపీగా, అదేంటి డాక్టర్, ఓకే పది రోజులే కదా, నేను మీ ఇంటికి వచ్చి ఇస్తాను తులసి గారు అనగానే, చాలా thanks Kavya, నీ మెంటాలిటీ, నువ్వు మనస్తత్వం నిజంగా చాలా గ్రేట్, నా పాప కోసం మా ఇంటికి వస్తానన్నావు అంతే చాలు అని చెప్పి విజిటింగ్ కార్డు ఇస్తుంది. ఇక మొత్తం మీద మినిస్టర్ భార్య పాపని తీసుకొని వెళ్ళిపోతుంటే రాజ్ కావ్య గుండె ఒక రకంగా అయిపోతుంది, పాపని దూరం అయిపోతున్న ఫీలింగ్ కలుగుతుంది. ఇక రాజ్ అయితే, కావ్య, కళావతి ఈ రోజు నుంచి పాపకి పాలు ఇస్తూ పాపతో ఆడుకునే ఎంజాయ్మెంటు అస్సలు మిస్ అవ్వద్దు, పాప త్వరలోనే మన ఇంటికి వస్తుంది, నువ్వేమీ బాధపడమాకు అని చెప్పి కళావతిని ఓదారుస్తాడు రాజు అయితే. ఇక కావ్య రాజ్కి ఇక డాక్టర్ అనురాధ అయితే పాప రిపోర్ట్స్ చూసి, మేము అనుకున్నది ఒకటి, ఇక రిపోర్ట్స్ ఒకలా ఉన్నాయి, పాపని కంటికి రెప్పలాగా కాచుకొని చూస్తున్నట్టున్నారు, పాపకు ఉన్న వ్యాధి చాలా వరకు తగ్గింది, తన లంగ్స్లో ఉన్న ప్రాబ్లం కూడా చాలా వరకు పోయింది, బ్రీతింగ్ ప్రాబ్లం కూడా చాలా వరకు పోతుంది, చిన్ని ఆపరేషన్ ఉంది, ఆ ఆపరేషన్ కూడా ఇక సక్సెస్ అయిపోతే పాపని ఇక హ్యాపీగా మీరు I mean ఇక మినిస్టర్ గారికి ఇచ్చేయచ్చు, ఆయన కూడా మీ పాపను మీకు ఇచ్చేస్తాడు అనగానే ఇక కావ్య అయితే ఆపరేషన్ ఎప్పుడు చేయించచ్చు డాక్టర్ అనగానే రేపు కానీ ఎల్లుండి కానీ అడ్మిట్ చెయ్యండి, ఆపరేషన్ అయిపోతుంది, హ్యాపీగా మీ పాపని తెచ్చేసుకుందరు కానీ అని చెప్పి డాక్టర్ కూడా రాజ్ కావ్యకి చాలా హెల్ప్ఫుల్గా మాట్లాడుతుంది. మొత్తం మీద అయితే ఇక ఈ విధంగా హాస్పిటల్లో పాపకి ఆపరేషన్కి ఏర్పాట్లు చేస్తారు. మరొక వైపు కావ్య ఇక పొద్దున్నే లేచి రెడీ అయ్యి రాజ్ కావ్య ఇద్దరూ కూడా ఇక బయలుదేరుతూ ఉంటే అపర్ణ అలాగే సుభాష్, ఒరే రాజ్ కావ్య ఎక్కడికి బయలుదేరుతున్నారు, మీరు ఎక్కడికి వెళ్తున్నారు అనగానే అది అత్తయ్య అని చెప్పి ఇక కావ్య అంటూ ఉంటే రాజ్ వెంటనే మమ్మీ మేము పాప గురించి పది రోజుల పాటు రోజు హాస్పిటల్కి వెళ్ళి తనకి ట్రీట్మెంట్లు ఏవో ఇప్పించాలంట, అందువల్ల హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది, కాబట్టి మేము రోజు కూడా టూ టైమ్స్ వెళ్తూ రా వస్తూ ఉండాలి, అందుకని ఇక తప్పదు అనగానే కావ్య ఈ రోజు నుంచి పాపని నీ కంటికి రెప్పలాగా చూస్తున్నావు, నీ కన్న కూతురని ఒప్పుకున్నావు, అందుకే ట్రీట్మెంట్ విషయంలో కూడా వెళ్తున్నావు, ఇక నువ్వు నువ్వు నీ పాపని ఎవరు కూడా ఏమీ అనరు, నీ పాప నీ ఇష్టం, వెళ్ళు అని చెప్పి సుభాష్ అపర్ణ పంపిస్తారు. ఇక రాజ్ కావ్య పాపని తీసుకుని హాస్పిటల్కి వెళ్తూ ఇక ఒకవైపు ఇక రాజ్ పాపని హాస్పిటల్లోనే కొన్ని కొన్ని విధాలా చెక్ చేస్తూ పాపనైతే చెక్ చేస్తూ ఉంటుంది డాక్టర్ అయితే. అదే టైంలో ఇక కావ్య అయితే ఇక మినిస్టర్ ఇంటికి వెళ్తుంది. ఇక మినిస్టర్ అక్కడ చూసి షాక్ అయిపోతాడు. కావ్యని చాలా కోపంగా, ఏంటి ఎందుకు వచ్చావు, ఆల్రెడీ నీకు చెప్పాను కదా నీ పాపని నీకివ్వనని అనగానే అలానే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఏంటి మాట్లాడవేంటి, నోరు పెగటం లేదా అని చెప్పి అంటూ ఉంటే ఇంతలోనే తులసి వచ్చి, కావ్య గారు అక్కడే నుంచున్నారేంటి పరాయిల్లులాగా, మీరు మాకు కావాల్సిన మనిషి, రండి లోపలికి రండి, ఇదిగోండి ఇదిగోండి మీ పాప అని చెప్పి చేతిలో పెడుతుంది. ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు మినిస్టర్ అయితే. తులసి ఏం మాట్లాడుతున్నావు, పాప తన పాప అవడం ఏంటి అనగానే అయ్యయ్యో తన పాపే కదండి అని చెప్పి పాపనిచ్చి నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పి పంపిస్తుంది. తులసి నీకేమైనా మతి చెడిపోయిందా, పాపని తీసుకెళ్ళి తన చేతిలో పెట్టి తన పాపే అంటున్నావేంటి అనగానే అయ్యో ఇప్పుడు ప్రస్తుతానికి తన పాపగా అక్కున చేర్చుకొని పాలు ఇవ్వడానికే వచ్చిందండి కావ్య, తను చాలా మంచిదండి, నా పాపకి పాలు సరిపోక రాత్రింబవళ్ళు నిద్రపోలేకపోతుంది, డాక్టర్ చాలా రిక్వెస్ట్ చేసి కావ్య గారికి మన పాపకి పాలు మని సజెషన్ చేశారు. ఎంతమంది అండి ఇంటికి వచ్చి పాలు ఇవ్వడానికి ఇష్టపడతారు. తను మనుషుల్లో ఒక్కతి, నిజానికి దేవత. తన కా తన పుట్టని పాపని ఎంతో ఇదిగా చూస్తుంది. ఆ పాపకి ఉన్న డిసీజ్ కూడా చాలా వరకు కావ్య చూసుకుంది కాబట్టి పోయిందని డాక్టర్ చెప్పారు. ఆ పాప కూడా చాలా క్యూట్గా ఉందండి. తనని చూస్తుంటే నాకు చాలా ముద్దనిపించింది అనగానే ఒక్కసారిగా మినిస్టర్ షాక్ అయిపోతాడు. ఇక పాపకి పాలిచ్చి, కావ్య సరేగండి నేను వెళ్ళొస్తాను, నా దగ్గర ఉన్న పాపకి నేను చూసుకోవాలి కదా అని చెప్పనగానే ఇక వెంటనే తులసి ఇక హక్ చేసుకొని thank you చెప్తుంది. పాప కావ్య వంక చూస్తూ నవ్వుతూ ఉంటుంది. పాపని ఇక ముద్దు పెట్టుకుని నేను మళ్ళా రేపు వస్తాను బంగారం అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతూ ఇక లోపలికి వెళ్ళిపోయిన తులసిని చూసి కావ్య చాలా సీరియస్గా, ఏంటి మినిస్టర్ గారు భయపడ్డారా? నేను మీ ఇంటికి వచ్చాను అని మీరు అనుకుంటున్నారు. కాదు, ఆ దేవుడే నా పాప దగ్గరికి నన్ను పంపించాడు. అంతేకాదు రేపో మాపో మీరే నా చేతిలో బిడ్డను కూడా పెడతారు అని చెప్పి కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తులసి అమ్మటే వచ్చి, ఏమండి మీరు ఇక నుంచి చాలా సిన్సియర్గా కావ్య వాళ్ళ పాపని ఎవరు తీసుకెళ్లారో చెప్పండి. ఎవరో పెద్దవాయనే, అన్ని పెద్ద మనిషేనంట. ఒక పాపకి జన్మని ఇచ్చి ఆ పాపని వదిలేసి వేరొక పాపని తీసుకున్నాడంటే అసలు ఆయన తండ్రేనా? అసలు తల్లిదండ్రులుగా వాళ్ళకి ఏమైనా బాధ్యత ఉందా అనిపిస్తుంది. నాకు గనక ఆ తండ్రి దొరికితేనే అనగానే, తులసి ఏం మాట్లాడుతున్నావు? వాళ్ళ పాపని ఏదో రకంగా వెతికి ఇస్తానులే, నువ్వు అనవసరంగా అనమాకు అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక మొత్తం మీద కావ్య రాజ్ చాలా హ్యాపీగా పాప గురించి ఇక కబుర్లు చెప్పుకుంటూ మినిస్టర్ కూతుర్ని కూడా ఆపరేషన్కి సిద్ధం చేస్తారు. ఇక మరొక వైపు దుగ్గిరాల కుటుంబం పాపకి ఆపరేషన్ అని చెప్పి చాలా టెన్షన్ తీసుకుంటూ ఉంటారు. ఇక ఇంతలోనే కావ్య రోజు వెళ్తూ వస్తూ ఉంటుంది కాబట్టి అక్కడ ఉన్న మొత్తం కూడా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఏ రకంగా ఉంది అన్నది రోజువారీ పరిశీలన చేస్తూ ఉంటుంది. అదే టైంలో ఇక డాక్టర్ చక్రధర్ అదే ఇంట్లో వేరొక మూల ఇక కాళ్ళు చేతులు కట్టిపడేసి ఓన్లీ ఫుడ్ మాత్రమే పెడుతూ హింసిస్తూ ఉంటారు రౌడీలు. అది చూసిన కావ్య, ఓహో చక్రధర్ని మీరు దాచేశారనమాట, కానీ ఇప్పుడు డాక్టర్ గారిని బయటకు తీసుకొని వచ్చి ఈ విషయం చెప్పిన తులసి గారికి చాలా ప్రాబ్లం అయిపోతుంది. ప్రాణం కంటే ఎక్కువగా బిడ్డల్ని ప్రేమిస్తున్న ఏ తల్లి బ్రతకలేదు. కాబట్టి చక్రధర్ని తీసుకొని ఇక వెంటనే పాపకి ఆపరేషన్ చేయించాలి అని చెప్పి కావ్యరాజ్ అయితే ఇక చక్రధర్ని దొంగతనంగా రాత్రికి రాత్రే తీసుకుని వెళ్ళి హాస్పిటల్లో ఆపరేషన్ చేయిస్తారు. ఒక్క క్షణం చక్రధర్ ఆశ్చర్యపోతాడు. ఏంటమ్మా ఇలాంటి వాడు ఈ మినిస్టర్ మీ పాపని తీసుకుందే కాకుండా నన్ను ఇంత రకంగా ఘోరంగా హింస పెట్టాడు. వాడిని ఊరికే వదలను. వాడికి పుట్టిన పాపకి ఆపరేషన్ చేసి ప్రాణం పోస్తే వాడు నా ప్రాణాలు తీస్తాననుకుంటాడా అని చెప్పి చాలా బాధపడతాడు. చూడండి డాక్టర్ గారు, అతనిలో మనిషిని చంపేసుకున్నాడు. తన భార్య గురించి వేరొకరి ఆనందాన్ని లాగేసుకున్నారు. ఆయనలో మార్పు రావాలంటే మనం కొన్ని రోజులు డ్రామా చెయ్యాలి అని చెప్పి డాక్టర్తో ఆపరేషన్ సక్సెస్ అవుతుంది. మొత్తం మీద పాప నార్మల్ స్థితికి వస్తుంది. ఆ దేవుడు దయ వల్ల పాప నార్మల్ అయిపోతుంది. ఇక వెంటనే చక్రధరు ఇక నార్మల్గానే నైట్ అందరికంటే కూడా ఇక ఆపరేషన్ అది చేసేసి మళ్ళీ వెంటనే కూడా అక్కడికి వెళ్ళిపోతాడు. ఇక ఎక్కడ ఉన్నవాడు చక్రధర్ అక్కడే ఉన్నట్టుగా కావ్యరాజు అయితే క్రియేట్ చేస్తారు. ఇక పాపని ఇక ఏ ప్రాబ్లము లేదని తెలుసుకొని కావ్య మొట్టమొదటిసారిగా మినిస్టర్ ఇంటికి తీసుకొని వస్తుంది. పాపని చూసి ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతాడు మినిస్టర్ అయితే. చూడండి మినిస్టర్ గారు, ఏ పాపనైతే మీరు వద్దు చచ్చిపోయినా పర్వాలేదని వదిలేశారో ఆ పాపే ఈ పాప. అదే మీ రక్తం పంచుకు పుట్టిన పాప. ఈ పాపని ఏ రకంగా మీరు వదులుకున్నారో నాకు తెలియదు, కానీ ఏ పసి హృదయాన్ని కూడా బాధ పెట్టకూడదు. ఆ దేవుడు పైనుంచి అన్నీ చూస్తూనే ఉంటాడు అని చెప్పి అంటూ ఉంటే ఇంతలోనే తులసి వస్తుంది. కావ్య, పాపకి పాలివ్వు, పాప బాగా ఏడుస్తుంది, మీ పాపని నాకివ్వు, నేను ఆడిపిస్తాను అని చెప్పి పాపని తీసుకొని మంచం మీద వేసుకుంటుంది. ఇక మినిస్టర్ అయితే దూరం నుంచి చూస్తూ ఆశ్చర్యపోతూ ఉంటాడు. పాప చాలా ఏమో అందంగా కనపడుతూ ఉంటుంది. నా పాప, నా నా రక్తం పంచుకు పుట్టిన నా కూతురు, నా కూతుర్ని నేను వదులుకున్నానా? ఎందుకు వదులుకున్నాను? నిజానికి అదే పని నేను చేసి ఉండొచ్చు కదా, చాలా మూర్ఖంగా ప్రవర్తించాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే కరెక్ట్గా మినిస్టర్కి ఎక్కడైతే ప్లేస్లో పుట్టుమచ్చ ఉంటుందో వీపు పైన అదే ప్లేస్లో పాపకి సేమ్ పుట్టుమచ్చ ఉంటుంది. అది వంశపారపర్యంగా వచ్చిన పుట్టుమచ్చలాగా. అది చూసిన ఇక తులసి ఆశ్చర్యపోతుంది. ఏవండి ఏవండి రండి, ఈ పాపకి చూడండి, సేమ్ టు సేమ్ మీకు ఎక్కడ పుట్టుమచ్చుందో అక్కడే ఉంది. తండ్రితో పాటు తండ్రి పోలికలతో వస్తే ఖచ్చితంగా వాళ్ళు అన్ని విషయాల్లోనూ అభివృద్ధి చెందుతారంటండి. మన పాపకి మన ఇద్దరి పోలిక రాలేదండి అని చెప్పి అంటూ ఉంటే మినిస్టర్ పాపను చూసి స్మైల్ చేస్తూ ఉంటాడు. మొట్టమొదటిసారిగా మినిస్టర్లో తన మనసులో ఉన్న ప్రేమని బయట పెడతారు. ఇక ఇరవై ఒకటో రోజు చేయడం కోసం పంతులు గారిని పిలిపిస్తుంది తులసి. వెంటనే వచ్చి ఇక తులసి కూతురికి చూసి పాపని చూసి, సార్, మీ పాప మీ పాపే కదా, తండ్రి పోలిక ఉట్టి పడుతుంది. ఆడపిల్లకి తండ్రి పోలిక వస్తే ఇంకాస్త పై లెవెల్కి వెళ్ళిపోతారు. మీరు ఇప్పుడు మినిస్టర్, ఇంకాస్త కొన్ని రోజుల తర్వాత మా ఊహకు అందనంత పదవి మీకు వస్తుందేమో సార్ అని చెప్పి అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా తులసి లోపలికి వెళ్తుంది. ఇంతలోనే పాపని చూసి, ఇప్పుడు పాపకి ఆరోగ్యపరంగా ఏ సమస్య లేదు, అలాగే నా కూతురు నా పోలికతో పుట్టింది, నా కూతురికి నేను ద్రోహం చేస్తున్నాను, తనని కూడా బాధ పెట్టాను, తన పాపని తనకి ఇచ్చేయాలి, రేపొద్దున్న నా భార్య నన్ను అసహించుకునేలాగా నేను చేసుకోకూడదు, ఎప్పటికైనా ఈ విషయం బయటపడితే తులసి నన్ను ఎప్పటికీ క్షమించదు అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఇక మరొక వైపు ఇక అక్కడే నుంచి కావ్య లోపల నుంచి బయటికి వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక మినిస్టర్ వచ్చి, కావ్య నిన్ను ఏమనాలో నాకేమీ అర్థం కావట్లేదు, నా కూతురు నా కూతురికి దేవుడు ఆయుష్ రాయలేదు, నా భార్య ఏమైపోతుందా అని చెప్పి నేను నా భార్యకి నీ కూతుర్నిచ్చి తన కూతురని చెప్పాను. కానీ నిజానికి నేను చాలా పెద్ద తప్పు చేశాను. నా కన్న కూతుర్ని చూసినాక నా కన్న కూతురు మీదే నా మనసు, నా కూతురు నాకు కావాలి, నీ కూతురికి నేను ఇచ్చేస్తాను, నన్ను క్షమించు. అసలు నేను ఈ రకంగా మారడం కోసం మారడానికి కారణం రుద్రాణి రుద్రాణి గారే. ఆవిడ వల్లే నేను మీ పాపను తీసుకున్నాను. మీ పాపను తీసుకున్నాను కానీ నా మనసంతా కూడా నా కూతురు మీదే మనసంతా లాగేది. కానీ ఏం చేయను, ఇటు భార్య, నా భార్య నాకు కావాలి అంటే నా భార్య ప్రాణాలు ముఖ్యం కాబట్టి నేను ఈ పని చేశాను, నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించు అని చెప్పి రాజ్ కావ్య రాజ్ని కావ్యని పిలిపించి కాలు పట్టుకొని వేడుకొని ఇక పాపని తీసుకొచ్చి కావ్య చేతిలో పెడతాడు. ఇక తులసి ఒక్కసారిగా నుంచొని చూస్తూ ఉంటుంది. నన్ను క్షమించు తులసి, నన్ను క్షమించు, నేను నీకు చాలా ద్రోహం చేశాను అని చెప్పి అంటూ ఉంటే, ఏమండి నేను పుట్టుమచ్చని పాప మీద ఉన్న రోజే ఆలోచన చేశాను, సేమ్ పుట్టుమచ్చ తన ఫ్యూచర్స్ కూడా మీ ఫ్యూచర్ లాగే ఉన్నాయి, ఎందుకు నా బిడ్డ కాకూడదని నేను చాలా బాధపడ్డాను. ఇక నేను అనురాధ మేడం గారిని కలిసి జరిగిన విషయం తెలుసుకున్నాను. మీరు నా కోసం, నా ప్రాణం కోసం, మీరు నా నా మీద ఉన్న ప్రేమ కోసం బిడ్డని మార్చి ఇక నా బిడ్డని నా నుంచి దూరం చేశారు. కానీ కావ్య నిజం తెలుసు కూడా నాకు ఏ రోజు విషయం చెప్పలేదు. తన బిడ్డని తన నుంచి దూరం చేసిన తల్లిలాగా తనకు కనిపించలేదు.
అందుకే నా ఇంటికి వచ్చి నా బిడ్డని తెలిసినా కూడా నోరు మెదపకుండా పాలిచ్చింది. అలాంటి వాళ్ళకి మనం ద్రోహం చేయకూడదండి అని చెప్పి ఇక తన బిడ్డని తను తీసుకొని కావ్యకి సారీ అడుగుతారు ఇద్దరు భార్యాభర్తలు. ఇక ఆ విధంగా బిడ్డని కావ్య చేతులకి ఇచ్చి క్షమాపణ అడుగుతాడు. ఇక అంతే, మొత్తం మీద రాజ్ కావ్య పాప వాళ్ళ చేతికైతే వచ్చేస్తుంది. ఇక అది మొత్తం కూడా రుద్రాణి దూరం నుంచి గమనిస్తుంది. అంటే ఈ మినిస్టర్ కరిగిపోయాడు, తన పాప ఆరోగ్యంగా బాగుందని తెలుసుకొని కావ్య బిడ్డ కావ్యకి ఇచ్చేశాడు. ఇప్పుడు నేను ఈ మినిస్టర్ దగ్గరికి వెళ్ళడం కూడా కరెక్ట్ కాదు, నన్ను ఎక్కడున్నా అరెస్ట్ చేయిస్తాడు, కాబట్టి నేను ఇప్పుడు వెళ్ళకూడదు అని చెప్పి ఇక తను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే రాజు అయితే ఇన్ని రోజులు ఎవరు మన వెనకాల శత్రువులు లేరనుకున్నాం కళావతి, కానీ రుద్రాణి అత్తే ఈ ఇంటికి పట్టిన శనిగ్రహం, తను ఎక్కడ ఉన్నా తెలుసుకుని అరెస్ట్ చేయిస్తాను. నా కూతుర్ని కడుపులో ఉన్నప్పుడే చంపేద్దామని చూసింది, ఇప్పుడు ఏకంగా పిల్లల్ని మార్చి చాలా పెద్ద కథ నడిపింది. కాబట్టి ఎక్కడ ఉన్నా పట్టుకుని ఇక రుద్రాణిని అరెస్ట్ చేయిస్తాను అని చెప్పి రాజు అయితే ఇక పాపను తీసుకొని ఇంటికి బయలుదేరుతారు. ఇంటికి వచ్చిన రాజ్ కావ్యని పాపని దుగ్గిరాల కుటుంబం పూలతో ఇక ఆహ్వానం పలుకుతుంది. ఇక పాపని అందరూ సీతారామయ్య, ఇందిరాదేవి, అపర్ణ, సుభాష్, ప్రకాశం, ధాన్యలక్ష్మి అందరూ కూడా చాలా మురిపంగా ఎత్తుకుంటూ అచ్చం మన కావ్యలాగే ఉంది కావ్య, మేమందరం కూడా నీ విషయంలో చాలా పొరపాటు చేశాము, నువ్వు ఎన్ని చెప్పినా కూడా వినకుండా నీ మాట కొట్టి పడేశాము, మమ్మల్ని క్షమించు తల్లి అని చెప్పి అందరూ అడుగుతారు. ఎవరి మాటని కూడా కావ్య అయితే అందరికీ ఒకటే చెప్తుంది, నేను తల్లి మనసుతో నా బిడ్డని, నా కాని బిడ్డని తీసుకొని వచ్చి పాలిచ్చాను, కానీ ఆ భగవంతుడు నాకు మేలు చేశాడు. నిజానికి మీరే కాదు, నా కన్న తల్లి కూడా నమ్మని స్థితిలో ఆ మినిస్టర్ చేశాడు. కానీ ఆ మినిస్టర్ అలా చేయడానికి కారణం రుద్రాణి ఈ ఇంటిలో నుంచి వెళ్ళిపోయి మన ఇంటి కుటుంబం మీద పగ తీర్చుకుంటుంది ఆ రుద్రాణి అనగానే ఇక రాహుల్, రేఖ షాక్ అయిపోతారు. అమ్మ బాబోయ్, మమ్మీ గురించి నిజం తెలిసిపోయింది, మమ్మీని ఏం చేస్తారో ఏమో, ఖచ్చితంగా ఇక్కడి నుంచి కొన్ని రోజుల పాటు ఇక మమ్మీని ఎక్కడికైనా పంపించేయాలి, లేదంటే ఖచ్చితంగా మమ్మీని అరెస్ట్ చేయిస్తారు అని చెప్పి ఇక మొత్తం మీద రుద్రానికి ఫోన్ చేసి విషయం చెప్తారు. ఇక రుద్రాణి ఆ ప్లేస్ నుంచి వేరొక కొత్త ప్లేస్కి వెళ్ళిపోతుంది. ఇక మొత్తం మీద దుగ్గిరాల ఇంటికి కావిక పుట్టిన కూతురు రావడంతో దుగ్గిరాల కుటుంబం చాలా సంతోషంతో ఇక ఆనందాలతో ఉంటుంది. ఇక ఇరవై ఒకటో రోజు ఫంక్షను చాలా గ్రాండ్గా చెయ్యాలి అని చెప్పి ఇక అందరూ కూడా ఇక చాలా మంచిగా గ్రాండ్గా ఇక ఇరవై ఒకటో రోజు ఫంక్షన్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇక రుద్రాణి అయితే రాహుల్కి రేఖకి ఫోన్లో చెప్తుంది, ఒరేయ్ నాకు దుగ్గిరాల ఇంట్లో నుంచి అవమానం జరిగిందని బయటపడ్డాను. ఇప్పుడు ఏకంగా నాకు నిలువ నీడ కూడా లేకుండా చెయ్యాలని చూస్తున్న ఆ రాజ్ కావ్య కూతురు చచ్చిపోవాలి, ఎవరి దగ్గర కూడా పెరగకూడదు. కాబట్టి నేను చెప్పినట్టుగా చెయ్యండి. తర్వాత ఇక ఆ కుటుంబం ఏడుస్తున్నా పర్వాలేదు, వాళ్ళకు వంశాంకురం లేకుండా చెయ్యాలి అని చెప్పి ఫోన్లో మాట్లాడుతుంది. ఇక వెంటనే రాహుల్ అలాగే రేఖ అలాగే మమ్మీ అని చెప్పి వెనక్కి తిరిగి చూడగానే రాజ్, కావ్య, స్వప్న, అప్పు అందరూ ఉంటారు. ఒక్క క్షణం గుండె ఆగిపోతుంది రాహుల్కి. రేఖ వెంటనే ఏంటి బావా మీరు అనగానే ఫోన్ వెంటనే లాక్కొని అప్పు పోలీసుల్ని రుద్రాణి ఎక్కడ ఉందో ఆ ప్లేస్కి ఇక పంపించు, ఖచ్చితంగా ఫోన్ ఆన్లోనే ఉంటుంది కాబట్టి దొంగ దొరికిపోతుంది అని చెప్పి పోలీసుల్ని పంపిస్తారు. ఇక రేఖ చాలా భయంతో అది కాదు బావా నిజానికి అనగానే చంప చెళ్ళుమని కొడతాడు. ఎవరే నీకు బావా, అసలు ఏ వరసతో నేను నీకు బావా? మీ అమ్మ ఇంత పని చేసి ఇంకా నా బిడ్డని చంపాలని చూస్తున్నారు. నిన్ను, మీ అన్న రాహుల్ని, మీ అమ్మని ముగ్గురిని ఇక భూమి మీద ఉంచడానికి వీల్లేదు, మీరు ఎప్పటికీ కూడా జైల్లో మగ్గిపోవాలి అని చెప్పి ఇక రాజు అయితే చాలా ఘోరంగా ఇక ముగ్గురికి కూడా శిక్ష పడేలా చేస్తానని చెప్పి కోపంతో అంటూ ఉంటాడు. ఇక వెంటనే స్వప్న, చిచ్చి నువ్వు మారిపోయావనుకున్నాను, నువ్వు మారలేదన్నమాట. నీ మనిషి నువ్వు మనిషిలాగా ఎందుకు మారుతావు? నీకు జన్మనిచ్చింది మీ అమ్మ కదా, ఆ రుద్రాణి బుద్ధే నీకు వస్తుంది అని చెప్పి రాహుల్ని రేఖని ఇంట్లో నుంచి గెంటేస్తారు. ఇక రుద్రాణినైతే అరెస్ట్ చేస్తారు. మొత్తం మీద రుద్రాణి, రాహుల్, రేఖ ముగ్గురు కూడా రాజ్ కావ్య వేసిన ప్లాన్కి బకరాలైపోతారు. రాజ్ వెంటనే కళావతి, నిజానికి నువ్వు గనక నాకు ఈ విషయం చెప్పకపోతే ఎప్పటికీ రుద్రాణి ఎక్కడుందో తెలిసేది కాదు అనగానే, నాకు అనుమానం రాకపోయేదండి, కానీ నేను బిడ్డని ఇక ఎత్తుక్కునే ప్రాసెస్లో నేను రోడ్డు మీద పిచ్చిదాన్ని అయిపోయానని ఇక ఏవేవో మాటలు మాట్లాడింది రేఖానని తెలిసింది. రేఖ నా గురించి ఎందుకలా మాట్లాడిందబ్బా అని చెప్పి రేఖని రాహుల్ని అబ్జర్వ్ చేయమన్నాను, అప్పుని. అంతే, ఈ రేఖ అలాగే ఆ రాహుల్ ఇద్దరు కూడా ఇంట్లో ఉంటూ తల్లికి సహకరిస్తున్నారని అర్థమైపోయింది. ఇక మినిస్టర్ గారు చెప్పిన వెంటనే కూడా రేఖ రాహుల్ని వెంట వెంబడిస్తూనే ఉన్నాము. ఆటోమేటిక్గా వీళ్ళ బుద్ధి బయటపడిందండి అని చెప్పి అనగానే ఇంట్లో అందరూ నా మనవరాలంటే మనవరాలా, అది కూడా నా మనవరాలకి పుట్టిన ఈ ముదు మనవరాలు కావ్యలాగే బాగా తెలివిగలదై ఉండొచ్చు, ఈ దుగ్గిరాలకి ఈ బిడ్డ ఎంతగానో కృషి చేస్తుందనిపిస్తుంది. నా ముదు మనవరాలు పేరు త్వరలోనే సెలెక్ట్ చేసి ఇరవై ఒకటో రోజుకి మంచి పేరు పెట్టాలి అని చెప్పి ఇంట్లో అందరూ చాలా హ్యాపీ మూడ్లో ఉంటారు. ఇక రుద్రాణి అయితే అరెస్ట్ అయిపోతుంది. ఇక రేఖా రాహుల్ ఇద్దరు నడి రోడ్డు మీద ఇక పగతో రగిలిపోతూ ఉంటారు. రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching.